ఎవరు గొప్ప? తెనాలి రామకృష్ణ కథ. రాయలవారు దైవాంశ సంభూతులని, దశావతారి అయిన శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీకృష్ణదేవరాయలుగా జన్మించాడని అనేక మంది కవులు ఆయన ప్రశంసిస్తూ ఉంటారు. ఆయన సాక్షాత్తు శ్రీకృష్ణుని అవతారమని కొందరు నమ్ముతూ ఉంటారు. ఒకసారి సభలో అవతారాల ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావనలో భాగంగా రామాయణం, భారతంలోని పాత్రలను ప్రస్తావిస్తూ వాదాలు జరుగుతుండగా, రాముడి తమ్ముళ్ళు మంచివారా, ధర్మరాజు తమ్ముళ్ళు మంచివాళ్లా, ఎవరు గొప్ప అన్న చర్చ వాడిగా వేడిగా సాగింది. కొందరు కవులు రాముడు తమ్ముళ్ళు గొప్పవారని, మరికొందరు ధర్మజుని సోదరులే గొప్ప అని సహేతుకంగా వాదిస్తూ రెండు పక్షాలుగా ఆస్థాన కవులు విడిపోయారు. ఆ వివాదానికి ముగింపు పలకరించి అల్లసాని పెద్దన్నగారు లేచి, రాముడు అరణ్యానికి వెళ్తూ ఉంటే ఒక తమ్ముడు రాజభోగాలు విసర్జించి ఆయన అనుసరించాడు. రాజ్యానికి అధికారి అయినా పట్టాభిషేకం చేసుకోకుండా రాముడినే రాజుగా భావించి ఆయన పాదుకులకి పట్టం కట్టి తనకి సంక్రమించిన రాజ్యాధికారాన్ని త్యజించిన భరతుడు, శత్రుఘ్నుడు అన్నగారి పేరనే రాజ్యాన్ని పాలిస్తూ తాము రాజప్రతినిధులుగానే ఉన్నారు. సోదరబంధం అంటే ఏమిటో, ఎలా ఉండాలో చాటి చెప్పి లోకానికి ఆదర్శప్రాయులయ్యారు. అంచేత రాముని తమ్ములే గొప్పవారు అని చెప్పారు. రాయలవారు తల పంకించి, రాముడు జ్యేష్ఠుడు, రాజ్యానికి ఉత్తరాధికారి, పైగా భుజబల అస్త్రశస్త్ర సంపన్నుడు. రాముడు ప్రజ్ఞ ముందు అతడి సోదరులు బలహీనులు. అంచేత బలహీనులైన వారు బలవంతుని మాట వినడంలో గొప్ప ఏముంది? అదే ధర్మజుని సోదరులు మహాబలవంతులు. అన్నగారి కంటే బలవంతులై కూడా తమ కష్టములకన్నిటికీ అన్నగారే కారణమని తెలిసి కూడా అన్నమాట జవదాడకుండా నిలిచి కారడవుల పాలైన ధర్మజ సోదరులే గొప్పవారు. రాముని తమ్ములు బలహీనులు కనుక రాజ్యాధికారం దక్కలేదు. ధర్మజ సోదరులు బలవంతులై ఉండి అన్నమాట కోసం అన్న వెంట వనవాసాలకు వెళ్ళారు. అందుచేత రాముని తమ్ముళ్ళ కంటే ధర్మరాజు తమ్ముళ్లే గొప్పవారు అన్నారు. రామకృష్ణుడు చప్పున లేచి, ఆహాహా, ఏమి రాయలవారి గొప్పతనం! వీరు సాక్షాత్తు శ్రీకృష్ణ అవతారమని విజ్ఞులు విన్నవిస్తూ ఉంటారు. బహుశా అందుకే కాబోలు ఆ అవతారంలోనే కాదు ఈ అవతారంలోనూ తాము పాండవ పక్షపాతి అని నిరూపించుకున్నారు. అవతారం ఏదైనా ఆశ్రిత రక్షణయే తన కర్తవ్యమని చాటుకున్న రాయలవారే అందరికంటే గొప్ప అని చమత్కరించాడు. మరుక్షణం కరతాళ ధ్వనులతో సభ దద్దరిల్లిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.